స్కూల్లో చాలామంది చదవటానికి వెళతారు కదా, వాళ్ళకు వచ్చేస్తుంది కదా అని పంతులు గారు పాఠం చెప్పటం మానేస్తే కుదరదు కదా. వాళ్ళకు వచ్చిన విద్య మొత్తం చెప్పాల్సిందే. అలా చెప్తేనే కదా మనకి ఎంతమందికి మనం మన విద్యను పంచగలుగుతున్నాం అనేది ఒక గుర్తింపు మనకు వస్తుంది. మన ధర్మం మనం పాటించాలి. ఇంకా నేర్చుకునే వాళ్ళని బట్టి ఉంటుంది. ఇంకొక విషయం ఏంటి అంటే, అందరూ బాగా చదువుకొని ఇతర దేశాలు వెళితే ఇంక ఈ దేశంలో ఉండేది ఎవరు? అక్కడే చిన్న పాయింట్ ఉంటుంది. మనం నేర్పిన ప్రతిదీ కూడా అందరికీ రాదు, కొందరికే వస్తుంది. కొంతమందికే టాలెంట్ ఉంటుంది, కొంతమందికి వేరే దాంట్లో టాలెంట్ ఉంటుంది, వేరే విషయాల్లో టాలెంట్ ఉంటుంది, వేరే వర్క్లో టాలెంట్ ఉంటుంది. అలా అన్నమాట. సరే, హ్యాండ్స్ కట్ చేసేద్దామా? హ్యాండ్స్ కూడా ఏమీ పొడుగు ఎక్కువ అవసరం లేదండి. ఇక్కడ మాత్రం కొంచెం చంక ముక్క పడుతుంది లైనింగ్కి, వేద్దాం కుట్టేటప్పుడు. వేస్తే కొంచెం ఫ్రీగా చంకలో పట్టేయకుండా ఉంటుంది. లేకపోతే అది ఎక్కువ తీస్తాము చంక ముక్క పడకుండా పై క్లాత్. అప్పుడు ఇదేంటంటే సాలలేదు కాబట్టి పీసులు వస్తుంది. దేనికైనా దీనికి ముందు వేసేసుకుంటే మనకు ఒక కటింగ్ అనేది, ఒక డ్రాయింగ్ అనేది బాగుంటుంది. ఇక ఫ్రంట్ పార్ట్ తీసేద్దాం. నేను బ్యాక్ సైడ్ చేతులు తీసిన తర్వాత ఫ్రంట్ అనేది తీస్తాను కదా. ఇది ముందు ఒక డ్రాయింగ్ గీసేద్దాం. దీన్ని బట్టి కొలతలు చూసుకున్నామనుకో, తగ్గితే అడ్జస్ట్మెంట్ చేసుకుందాం, ఏముంది ఇందుట్లో. ఇలా పట్టి చూస్తాం కదా, పట్టి చూసినప్పుడు ఇంకా కొంచెం పొడవు కావాలనుకోండి, కింద పొడవు క్లాత్ ఉంటే కింద పొడవు పెంచుకుంటాం, పైన కొంచెం క్లాత్ ఉందిలే అనుకుంటే పైన కొంచెం పెంచుకుంటాం. కానీ మొత్తానికైతే క్రాస్ బెల్ట్ లేకుండా మధ్యలో పొడవు అయితే మనకి ఎటు చూసినా కరెక్ట్గా రావాలి. ఇక్కడ కూడా ఒక డ్రాయింగ్ ఇలా గీసేసుకుందాం. ఇక చెస్ట్ చూద్దాం. చెస్ట్ కూడా చూసేసాం. మెడ చూద్దాం. మెడ వీళ్ళకి కొంచెం ఎక్కువ దిగే పని లేదు ఎదర, కానీ రౌండ్ రావాలి. అప్పుడు మనం ఇక్కడ రౌండ్ తీసి ఇక్కడ పైకి ఇక్కడ పైకి పెడదాం. ఓకే, ఒక డ్రాయింగ్ అయితే మనం గీసేసుకున్నాము.
చూసారా, ఒక డ్రాయింగ్ అయితే మనం గీసేసుకున్నాము. ఇక మెడ కట్ చేసేద్దాము. నేనైతే ఈ రౌండ్ తీసేటప్పుడు చంకకి కొంచెం లోతుగా తీసేసాను, చేతులకు మాత్రం కుట్టేటప్పుడు తీస్తా. క్రాస్ బెల్ట్ కూడా నేను కుట్టేటప్పుడు మనం బొమ్మ ఒక్కటి ఇక్కడ తయారు చేసుకుంటే దానికి మిగతా ఐటమ్స్ దానికి ఏమంటారు పార్ట్సా, అవి మాత్రం మనం అక్కడ రెడీ చేసుకుందాం కొన్ని. ఎందుకంటే అంతా పూర్తిగా ఇక్కడే గజిబిజి కాకుండా మనకి కొంచెం ఇక్కడ ఫ్రీ అయిపోయాం, అక్కడికి వెళ్ళిపోతే అక్కడ ఈజీగా ఉంటుందన్నమాట. క్రాస్ బెల్ట్ కానీ చంక క్రాస్ కానీ కుట్టేటప్పుడు అక్కడ తీసేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు పై క్లాత్ మీకు కట్ చేస్తా. ముందు ఇది కట్ చేద్దాం. పై పై క్లాత్లు మాత్రం నేను అన్నీ ఒకేసారి కట్ చేయను. ఇది నేను ప్రతి వీడియోలో మీకు చెప్తూ ఉంటాను. ముందు మనము ఓకే ఇది కట్ చేసేద్దాం. ఇది కట్ చేసి కుట్టేద్దాం. దీనికి ఎలాగో మనం చంక ముక్క వేయాలి కాబట్టి పై క్లాత్కి చంక ముక్క పడకుండా తీసుకుందాం. పై క్లాత్కి చంక ముక్క పడదులేండి, ఎందుకంటే బాగానే ఉంది కదా, ముక్క బాగానే ఉంది. ఒక లైనింగ్కి మనం కొంచెం ముక్క వేసేసుకుంటే ఆ ముక్క కూడా ఎంత పడుతుందో మీకు చూపిస్తా. నేను కటింగ్ చేసి చూసారా, ఇంత క్లాత్ ఇంత ఉందన్నమాట. మీకు బ్లాక్ అవటంలో కొంచెం బ్లాక్ కూడా కాదు, ఇది కొంచెం షేడ్ అలా ఉంది, కనిపించటం లేదనమాట. దీనికైతే ఫ్రంట్ కొంచెం ముక్క పడుతుందేమో అనుకుంటున్నా నేను. చేతులు పొడవు కదా, దానివల్ల ఏమవుతుందంటే మనకి ఫ్రంట్ కాస్త ముక్క పడవచ్చు, పై ముక్క జాయింట్ పడవచ్చు. ఇది ఇక్కడ తీస్తున్నాం కదా, బ్యాక్ సైడ్ ముక్క జాయింట్ పడితే బాగుండదు కాబట్టి ఫ్రంట్లో ముక్క పడితే పర్వాలేదు, కొంచెం అడ్జస్ట్మెంట్ చేసేసుకుందాం.
ఏం చేస్తున్నావా?
కటింగ్ చేస్తాను, కటింగ్ వీడియో.
ఇలా స్నానం చేసి వస్తా, డ్యాన్స్ ఉందిగా.
వెళ్ళరా.
మళ్ళీ ఎల్లుండి నుంచి వెళ్ళను.
ఏ
ఎగ్జామ్స్ ఉన్నాయి ఎల్లుండి నుంచి.
అదేలే, సరే సరే.
పంపిరు. ఎల్లుండి నుంచి ఇరవై మూడు దాకా వెళ్ళను. మధ్యలో సోమవారం ఒకటే ఇలా వచ్చింది. రెండు రోజులే మానేసేది.
అదేలే, సరే సరే వెళ్ళరా. మనం ఎటు చూసినా ఈ సైడ్ అయితే ముక్క పడిందండి ఫ్రంట్, అది వేసేద్దాం. ఎందుకంటే హ్యాండ్స్కి అయితే ముక్క పడకుండా తీసాం కదా, ఫ్రంట్లోనేగా కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టి ఖర్చు ఎక్కువ పెట్టి ముక్క మనం జాయింట్ చేస్తే బాగానే ఉంటుంది. ఇంకా మనం ఫ్రంట్లో కొంచెం ముక్క పడిందంటే షేప్ కూడా ఇంకా కొంచెం నిలబడేలాగా బాగా వస్తుందన్నమాట. అయ్యో ఫ్రంట్ ముక్క పడిందా అంటారు, కానీ దానివల్ల కొంచెం బాగానే ఉంటుంది. కాకపోతే పడకుండా తీయటానికి చాలా వరకు ప్రయత్నం చేస్తాం కదా, ఎందుకు జాయింట్లు రిస్కు కుట్టటము అంత రిస్క్ ఎందుకు అనుకుంటాం కదా. ఈ ముక్కను తీసుకొచ్చి మనం ఇక్కడ జాయింట్ చేసామనుకోండి సరిపోతుంది. కుట్టేటప్పుడు ఇవన్నీ మనం కొంచెం చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు ఉంటాయి, అవి చేసేసుకుంటే నీట్గా ఉంటుంది. దీనికి పైపింగ్ కూడా వెయ్యాలి. ఈ రెండు అయితే లైనింగ్లు కట్ చేస్తాం కాబట్టి తర్వాత కట్ చేసేద్దాం. ముందు ఆ బ్లౌజ్ కుట్టేద్దాం కటింగ్ చేసింది. ఎందుకంటే మనకి ఏదైనా దాంట్లో చిన్న చిన్న ఏమైనా మిస్టేక్స్ తెలిస్తే కనుక నెక్స్ట్ వీటిలో కూడా కవర్ చేసుకోవచ్చు. దానికోసమైనా సరే మనం తెలివిగా అన్నీ ఒకేసారి కట్ చేయాల్సిన పని లేదు. లైనింగ్లు అయితే కట్ చేసుకున్నాం, మనకు మెయిన్ లైనింగ్ ఇంపార్టెంట్. లైనింగ్ కరెక్ట్గా కట్ చేసుకున్నాం. ఇక పై పీస్ అనేది మనం ఎలా వేసుకోవాలి ఏంటి అనేది ఏదన్నా క్లాతులు చాడ చాలకపోయినా మిస్టేక్స్ అంటే అవి చాలకపోయినా మనం అడ్జస్ట్మెంట్ చేసుకొని చేసుకోవచ్చు. ఆ బ్లౌజ్ కుట్టేసిన తర్వాత మూడు ఒకళ్ళయ్యే కాబట్టి తర్వాత ఇంకోటి కట్ చేసి కుట్టేద్దాం. అలా నేనైతే ఈ ప్రాసెస్లో వెళుతూ ఉంటా. మీకు కూడా ఈ విధానం నచ్చితే ఫాలో అవ్వండి. బాయ్ అండి అందరికీ.